ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ అమ్మాబాద్. రబ్బి షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా రబ్బి జిద్ని ఇల్మా రబ్బి జిద్ని ఇల్మా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం వజూ, మిస్వాక్, తయమ్మం గురించి తెలుసుకుందాం. వజూ అంటే నమాజ్ చేయుటకు ముందు ఒక ప్రత్యేకమైన పద్ధతి ప్రకారం వరుసగా ముఖము, చేతులు, తల మరియు కాళ్ళు కడుగుటను వజూ అని అంటారు. ముందుగా బిస్మిల్లా చెప్పాలి. శుభ్రమైన పాత్రలో నీళ్లను తీసుకొని కుదిరితే ఖిబ్లా వైపు కూర్చోవాలి. ముందుగా రెండు చేతులు మణికట్లు వరకు మూడు సార్లు బాగా వేళ్ళ వేళ్ళ సందులతో సహా బాగా శుభ్రపరచుకోవాలి. ఇట్లా మూడు సార్లు చేయాలి ఈ విధంగా. తర్వాత నోటిలో నీళ్లను తీసుకొని బాగా పుక్కిలించాలి మూడు సార్లు. తర్వాత కుడి చేతితో నీళ్లు తీసుకొని ముక్కులోకి పీల్చుకోవాలి. వెంటనే ఎడమ చేతి వేళ్లతో శుభ్రపరచుకోవాలి. ఇది కూడా మూడు సార్లు చేయాలి. ఆ తర్వాత రెండు చేతులలో నీళ్లు తీసుకొని ముఖ భాగం అంటే నుదుటి వెంట్రుకలు తడిచే వరకు, మొహం అంతా గడ్డం కింది భాగం వరకు బాగా మూడు సార్లు శుభ్రపరచుకోవాలి, అంటే బాగా కడగాలి. తర్వాత కుడి చేతిని మోచేయి వరకు మూడు సార్లు కడగాలి. అదే విధంగా ఎడమ చేతిని కూడా మోచేయి వరకు మూడు సార్లు కడగాలి. ఆ తర్వాత తలపై రెండు చేతులతో అంటే చేతుల వ్రేళ్లతో నుదుటి నుండి తల వెనక భాగం వరకు మూ తల వెనక భాగం వరకు, మళ్ళీ వెనక నుండి తల ముందు భాగం వరకు మసాజ్ చేయాలి. తర్వాత ముందుగా కుడి కాలును బాగా చేతులతో రుద్దుతూ కడగాలి. అదే విధంగా ఎడమ కాలుని కూడా బాగా వ్రేళ్ల సందులో కూడా బాగా చేతులను పెట్టి బాగా నీట్గా శుభ్రపరచుకోవాలి. ఈ విధంగా వజూ చేసిన తర్వాత దువా చ చదవాలి. లా ఇలాహా ఇల్లల్లాహు వహదహు లా షరీకా లహు వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు రసూలుహు. అల్లాహుమ్మ అజ్అల్ని మినత్ తవ్వాబీనా వజఅల్ని మినల్ ముతతాహిరీన్. ఈ విధంగా దువా చేయాలి. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా చెప్పారు, ఎవరైతే పూర్తి పద్ధతిలో వజూ చేసి ఈ దువా చదువుతారో వారి కోసము స్వర్గం స్వర్గం యొక్క ఈ ఎనిమిది ద్వారాలు తెరవబడతాయి. అంటే వారు ఏ ద్వారం నుండి అయినా ప్రవేశించవచ్చు. సహీ ముస్లిం, తిర్మిజీ, నసాయి.
మిస్వాక్ వాడే పద్ధతి. మిస్వాక్ వాడడాన్ని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సున్నత్గా ప్రోత్సహించారు. మిస్వాక్ వాడడం వలన కలిగే లాభాలు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మిస్వాక్ వాడడం వలన నోటి శుభ్రత అల్లాహకు ప్రీతికరమైనది. నమాజ్ ముందు మిస్వాక్ వాడితే నమాజ్ మరింత పరిపూ పరిపూర్ణమవుతుంది. ఖురాన్ చదివేటప్పుడు, దువా చేసేటప్పుడు నోరు శుభ్రం అవుతుంది. మిస్వాక్ వాడడం వలన ఆరోగ్య లాభాలు. పళ్ళలోని మలినాలు, ఆహార అవశేషాలు తొలగిపోతాయి. దంత సమస్యలు తగ్గుతాయి. అంటే చిగుర్ల వాపు, రక్తస్రావం తగ్గుతుంది. నోటి దుర్వాసన తగ్గుతుంది. లాలాజల ఉత్పత్తి పెరుగుతుంది. జీర్ణక్రియ సహ జీర్ణక్రియకు సహాయపడుతుంది మిస్వాక్. మిస్వాక్లో సహజ యాంటీబయాటిక్ గుణాలు ఉండడం వలన నోటి లోపల జీవ అణువులను తగ్గిస్తుంది. మిస్వాక్ సహజమైనది, ఖర్చు లేకుండా ఉపయోగపడుతుంది. రసాయనాలు లేని సహజ దంత శుభ్రపరిచే సాధనం మిస్వాక్. పర్యావరణానికి హానికరం కాదు. చిన్నదిగా ఉండడం వలన ఎక్కడికైనా తీసుకుని వెళ్ళవచ్చు. మిస్వాక్ వాడితే మిస్వాక్ ఏ సమయాలలో వాడాలి? హదీసుల ప్రకారం వజూ చేసే ముందు, నమాజ్ ముందు, ఖురాన్ చదివేటప్పుడు, నిద్ర లేచిన వెంటనే, ఇంటిలోనికి ప్రవేశించినప్పుడు మిస్వాక్ వాడడం వలన నోటికి పరిశుభ్రం చేస్తుంది, ఆరోగ్యానికి మేలు చేస్తుంది మిస్వాక్. ఇది అల్లా ప్రేమను పొందే మార్గం. ఇప్పుడు మనం తయమం గురించి చెప్పుకుందాం. నీరు లేకపోయినప్పుడు లేదా నీటిని వాడడం సాధ్యం కానప్పుడు శుద్ధి కోసం మట్టి లేదా నేలపై ధూళితో చేసే పవిత్ర సాధనాన్ని తైమం అంటారు. తయమం ఎప్పుడు చేయాలి? నీరు లభించనప్పుడు, చుట్టుపక్కల నీరు లేకపోతే, వెతికినా దొరకకపోతే, గాయాలు, వ్యాధులు ఉండి నీరు తగలలేని పరిస్థితి, ప్రయాణంలో నీరు దొరకనప్పుడు. తయమం చేసే పద్ధతి. అల్లా కోసం వజు స్థానంలో తయమం చేస్తున్నాను అని మనసులో అనుకోవాలి. ముందుగా బిస్మిల్లా చెప్పాలి. శుభ్రమైన మట్టి లేదా రాయి, గోడపైన ధూళి మీద రెండు చేతులు ఒక్కసారిగా గట్టిగా కొట్టి చేతులతో ముఖం మొత్తం తుడుచుకోవాలి. అంటే నుదుటి నుండి గడ్డం వరకు బాగా శుభ్రం చేసుకోవాలి. అలాగే మట్టి మట్టి రెండు చేతులు మళ్ళీ మట్టి మీద కొట్టి ముందుగా కుడి చేతిని మోచేతి వరకు, అలాగే ఎడమ చేతిని మోచేతి వరకు బాగా తుడుచుకోవాలి. ఇంతటితో తయమం పూర్తి అవుతుంది.
చూడండి, అల్లాహ్ సుబ్హానాహు తఆలా మన కోసం ఎన్ని సులభమైన మార్గాలు మార్గాలు కనిపెట్టారు. ఎందుకంటే మన నమాజ్ మరియు ఇబాదత్కి నష్టం కలగకుండా. అల్లాహు అక్బర్. అల్లాహ్ సుబ్హానాహు తఆలా ఖురాన్లో చెప్తున్నారు, మీరు అనారోగ్యంగా ఉన్నప్పుడు, ప్రయాణంలో ఉన్నప్పుడు, మీకు చుట్టుపక్కల ఎక్కడ నీరు దొరకకపోతే తయమ్మం ద్వారా మీరు శుద్ధి అవుతారని. అంటే నీరు దొరకకపోతే శుద్ధమైన భూమిని అంటే మెత్తటి మట్టితో చేతులు అద్దుకొని తయమ్మం చేసుకోవచ్చు. సూరా నిసా నలభై మూడవ ఆయతు, సూరా మాయిదా ఆయత్ నెంబర్ ఆరు. ఇది అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఇచ్చిన రెహమత్ అంటే కరుణ. నీరు లేనప్పుడు దాసుడు తన ప్రార్థనను వదలకుండా చేయగలుగుతాడు. అల్లాహ్ వద్ద విధేయత కొనసాగుతుంది. తయమ్మం అంటే నీరు లేని అంటే వాడలేని పరిస్థితిలో మట్టి ద్వారా లేదా రాయి ద్వారా పవిత్రత పొందే పద్ధతి. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా నాకు మరియు మీకు ఇలాంటి మంచి పనులు చేయడానికి సన్మార్గం ఇవ్వుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.